ఓం నమో నారాయణాయ. హాయ్ అండి, welcome to our channel, it's me Naga. ఈ రోజు ముక్కోటి ఏకాదశి గురించి చెప్పబోతున్నానండి. అసలు ఆ రోజుకి ముక్కోటి ఏకాదశి అనే పేరు ఎందుకు వచ్చింది, స్వామివారిని ఉత్తర ద్వారం వైపు నుంచే ఎందుకు ఆ రోజు చూస్తారు, ఇలాంటి విశేషాలు ఎన్నో కూడా ఈ రోజు తెలుసుకుందామండి. అలాగే ఆ రోజు ఎలా పూజ చేసుకోవాలి, స్వామివారిని ఎలా దర్శనం చేసుకోవాలో కూడా చెప్తాను. ఇదేంటంటే నేను పుట్టిన ఊరండి, మా అమ్మ వాళ్ళ ఊరి దగ్గర శివాలయం వెనక వాళ్ళే మా అమ్మ వాళ్ళ ఊ ఇల్లు అనమాట. అయితే అమ్మ వాళ్ళు లేవగానే గుడి గోపురాలే చూస్తారండి ఫస్ట్. చాలా పీస్ఫుల్గా లేవగానే మంత్రాలు వినుకుంటూ లేస్తామండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంటుంది ఆ మూమెంట్ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నన్ని రోజులు కూడా. అక్కడ గ్రీనరీ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ఈ టెంపుల్కి ఇక్కడ హరిహరులు శివకేశవులు ఇద్దరూ ఒకే ప్లేస్ లో ఉంటారండి, ఒకే గుడిలో ఉంటారు. ఇలా ఉన్న గుడులు చాలా రేర్ అండి. ఇది ఐదు వందల సంవత్సరాల క్రితం రాజులు కట్టించారు. ఆ గుడినే వీళ్ళు పునర్నిర్మాణం చేసుకున్నారనమాట. అలా ఉన్న శివకేశవులు ఒక్కచోట ఉన్నారంటే ఇది పుణ్యక్షేత్రంతో సమానం అండి. నాకైతే నేను అలాంటి ఊర్లో పుట్టినందుకు నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది ఒక్కోసారి. ఇక్కడ ఇంకో విశేషం ఏంటంటే కార్తీక మాసంలో, dhanurmasam లో రెండిట్లో కూడా, ఆ రెండు మాసాల్లో కూడా ఇద్దరిని ఒకేసారి దర్శనం చేసుకునే గుడి అండి ఇది. కార్తీక మాసం మొత్తం కూడా శివుణ్ణి, dhanurmasam మొత్తం కూడా విష్ణువుని ఇద్దరిని ఆరాధిస్తాం కదా. రోజు ఈ గుడికి వెళ్ళినా చాలండి, ఇద్దరు ఒకేసారి దర్శనం చేసుకోవచ్చు మనం ఇద్దరిని కూడా. ఓకేనండి, ఇంకా టాపిక్ లోకి వెళ్ళిపోదాం. అసలు ఈ ముక్కోటి ఏకాదశికి ఈ పేరు ఎలా వచ్చింది, ఎందుకు వచ్చిందంటే వైకుంఠంలో ఉత్తర ద్వారం వైపు శ్రీదేవి భూదేవి సమేతుడై విష్ణుమూర్తి వస్తే ముక్కోటి దేవతలు కూడా విష్ణుమూర్తిని దర్శనం చేసుకున్నారు. ముక్కోటి దేవతలకి వైకుంఠంలో ఉత్తర ద్వారం వైపు తన దేవయారులతో విష్ణుమూర్తి దర్శనం ఇచ్చిన రోజు కాబట్టి దానిని ముక్కోటి ఏకాదశి అంటారు. ఇది చాలా శక్తివంతమైన రోజు అండి. కాబట్టి విష్ణు సంబంధితమైన ఆలయానికి వెళ్ళి ఉత్తర ద్వారం గుండా విష్ణుమూర్తిని దర్శనం చేసుకోండి. ప్రతి విష్ణు ఆలయంలో కూడా రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఇలా ఏ ఇలా ఏ గుడిలోనైనా సరే, ఎందుకంటే ఇవన్నీ కూడా విష్ణుమూర్తి రూపాలేనండి, అవతారాలన్నమాట. కాబట్టి ఆ ఉత్తర ద్వారం గుండా ఆ స్వామిని దర్శించుకోవటం వల్ల మన సంవత్సరం మొత్తం కూడా విష్ణుమూర్తి సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుందండి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఉత్తర ద్వారం గుండానే ఎందుకు దర్శనం చేసుకోవాలి అంటే స్వామివారు ఉత్తర ద్వారం వైపు ముక్కోటి దేవతలకు దర్శనం ఇచ్చారు. ఇందులో ఒక యోగ రహస్యం కూడా ఉందండి. అదేంటంటే మానవ శరీరంలో ముఖం అనేది తూర్పు దిక్కును చూపిస్తుంది, సహస్రాలం అనేది ఉత్తర దిక్కును చూపిస్తుంది. సహస్రాలం అంటే మన తల పైన మధ్యలో తలపైన మధ్యలో సహస్రాలం ఉంటుంది, అది ఉత్తర ద్వారం చూపిస్తుంది. అంటే మన శరీరంలో కుండలి శక్తి ఉంటుందండి, కుండలిని శక్తి. అది కనుక మనకి సహస్రాలంలోకి వస్తే జీవుడే దేవుడైపోతాడండి. అలా జీవుడే దేవుడుగా మారాలి అనే ఉద్దేశంతో అది మనకి తెలియచేయటం కోసం విష్ణుమూర్తి మనకి ఉత్తర ద్వారం గుండా దర్శనమిస్తాడనమాట. ఇంకా ఈ విష్ణుమూర్తి అనుగ్రహం ద్వారా విద్య, వైద్య, ఉద్యోగం, వ్యాపార రంగాల్లో కూడా రాణించాలి అంటే విష్ణుమూర్తిని ముక్కోటి ఏకాదశి రోజు ప్రత్యేకంగా పూజ చేయాలండి. మరి ఆ పూజ ఎలా చేసుకోవాలి? లక్ష్మీనారాయణుడు ఫోటోకి గంధం బొట్టు, కుంకుమ బొట్టు పెట్టుకోండి ఫస్ట్. అంటే లక్ష్మీనారాయణ ఫోటో లేకపోతే శ్రీరాముడైనా, శ్రీకృష్ణుడైనా, లక్ష్మీ నరసింహస్వామి అయినా, వెంకటేశ్వర స్వామి అయినా ఇలా అందరింట్లో ఉంటాయి కదండి ఏదో ఒక దేవుడు. ఆ దేవుడు ఫోటోకి, విష్ణు సంబంధితమైనటువంటి ఆ ఫోటోలకి గంధం బొట్టు, కుంకుమ బొట్టు పెట్టుకొని వెండి ప్రమిదలో ఆవు నెయ్యి పోసుకొని లేదా నువ్వుల్లోనైనా సరే పోసుకొని మూడు ఒత్తులు వెలిగించాలి. పూజ చేసుకుంటూ, ఇంకా పూజ చేయటానికి కూడా వీలు లేని వాళ్ళకి రెండు మంత్రాలు వీలైనన్ని సార్లు చదువుకుంటే ముక్కోటి ఏకాదశి రోజు అన్ని పూజలు చేసినటువంటి ఫలితం కలుగుతుందండి. అవేంటంటే ఓం నమో నారాయణాయ, ఓం భగవతే వాసుదేవాయ. ఈ రెండు మంత్రాలు కనుక ఆ రోజు ముక్కోటి ఏకాదశి రోజు వీలైనన్ని సార్లు చదువుకోవటం వల్ల మనకి అన్ని పూజలు చేసినటువంటి ఫలితం కలుగుతుంది. ఇంకొకటి ఏంటంటే విష్ణు సహస్రనామం. ఇది వింటేనే చాలండి, జన్మ జన్మ పాపాలు తొలగిపోతాయి ఆ రోజు. ఇంకా విష్ణు సహస్రనామం చదివితే ఇంకా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఆ రోజు ఉపవాసం ఉంటే ఇంకా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అయితే ఉపవాసం లేని వాళ్ళు, ఉండలేని వాళ్ళు ఏం చేయాలంటే సాయంత్రం పూట ఉదయం ఉండి సాయంత్రం పూట గోధుమ రవ్వతో చేసినటువంటి ఏ పదార్థాన్నైనా తీసుకోవచ్చు అనమాట. ఇంకా ఈ ముక్కోటి ఏకాదశి నాడు సాధ్యమైనంత వరకు తక్కువ మాట్లాడండి, వీలైనన్ని సార్లు హరినామమే చేయండి, గోవిందనామాలు. ఏం చేస్తారంటే మీరు మొబైల్లో కానీ టీవీలో కానీ మనం గోవిందనామాలు పెట్టుకొని వింటూ ఉంటే ఒకసారి కాకపోయినా ఒకసారైనా మన నోట్లో ఆడుతూ ఉంటాయి కదా. గుడిలేకి వెళ్ళలేకపోయినా కానీ, ఉపవాసం చేయలేకపోయినా కానీ భగవన్నామ స్మరణ ఆ రోజు వింటేనే అంత అత్యంతమైనటువంటి ఫలితాన్ని కలుగుతుందండి. ఇంకొకటి ఏంటంటే చాలా మందికి ఉపవాసం ఉన్న రోజు గుడిలో ప్రసాదం పెడితే తినవచ్చా అంటే, ప్రసాదం అంటే పులిహార, దద్దోజనం, చక్కెర పొంగల్ ఇలాంటివి పెడుతుంటారు కదా, అవేనా తీసుకోవచ్చా లేదా అని. అదేంటంటే మనం గుడిలో ఉన్నంతసేపు గుడిలో పెట్టిన ప్రసాదాన్ని తీసుకోవచ్చు, ఎటువంటి తప్పు లేదు. కానీ ఆ ప్రసాదాన్ని మనం ఇంటికి మాత్రం తెచ్చుకొని తినకూడదు. గుడిలో ఉన్నంతసేపు దాని విలువ ఒకటి, మనం ఇంటికి తెచ్చుకొని తింటే దాని విలువ వేరు. కాబట్టి గుడిలో ఉన్నంతసేపు మనం ప్రసాదం తీసుకుంటే ఉపవాసం ఉన్న రోజు కూడా ప్రసాదం తీసుకున్నా ఎటువంటి తప్పు లేదు. ఇంకోటి, ఈ ముక్కోటి ఏకాదశి రోజు మనం అన్నం తీసుకోపోవటమే మంచిదండి. అన్నం బదులు గోధుమ రవ్వతో ఏదైనా చేసుకొని తినవచ్చు అనమాట. అన్నం ఎందుకు వద్దన్నారంటే దానికి శాస్త్రపరంగా రీజన్ కూడా ఉందండి. ఏంటంటే మురాహురుణ్ణి సంహరించటానికి ekadasi శక్తి స్వామివారి నుంచి బయటికి వస్తుంది. అప్పుడు ఆ మురాహురుడు ఏం చేస్తాడంటే బియ్యంలో వెళ్ళి దాక్కుంటాడు. అందుకనే ఆ ekadasi రోజు, ముక్కోటి ఏకాదశి రోజు బియ్యం అంటే అన్నం తినకూడదని పురాణాలు చెప్తున్నాయండి. అయినా మనం సైంటిఫిక్గా కూడా చెప్పుకోవాలంటే నెలలో రెండు రోజులు ఫాస్టింగ్ ఉండాలి తెలుసా మీకు. కనీసం నెలలో ఒక్క రోజైనా సరే ఉపవాసం ఉంటే మనందరి ఆరోగ్యం కూడా చాలా మంచిదండి. సైన్స్ పరంగా చూసినా కానీ శాస్త్రపరంగా చూసినా కానీ ఆ రోజు ఒక్కరోజు ఉపవాసం ఉంటే ఆ ఆరోగ్యానికి చాలా మంచిది. కాబట్టి రేపు వచ్చే ఈ ముక్కోటి ఏకాదశి రోజు ప్రతి ఒక్కళ్ళు కూడా వీలైనంత వరకు సాధ్యమైనంత వరకు ఫాస్టింగ్ ఉండటానికి ప్రయత్నించండి. వీలు కాని వాళ్ళు అంతే అందరూ టాబ్లెట్స్ వేసుకుంటారు, చిన్నవాళ్ళు ఉంటారు, ముసలి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు సాయంత్రం పూట గోధుమ రవ్వతో తయారు చేసినటువంటి ఏదైనా ఒక పదార్థాన్ని తీసుకోండి. అలాగే ఒక్కళ్ళు కూడా వీలు అయిన సమయంలో ఆ రోజులో ఎప్పుడు వీలుగా ఉంటే అప్పుడు స్వామివారిని వెళ్ళి ఆలయంలో దర్శనం చేసుకోండి.
ప్రతి
ఎందుకంటే ముక్కోటి దేవతలే ఆ స్వామిని ఉత్తర ద్వారం నిండా ఆ రోజు దర్శనం చేసుకున్నారండి. మనం ఎంత చెప్పండి, మానవ మాత్రం కాబట్టి తప్పకుండా ఆ స్వామి వారిని దర్శనం చేసుకోవటానికి ప్రయత్నించండి. అలాగే ఓం నమో నారాయణాయ, ఓం భగవతే వాసుదేవాయ ఈ రెండు మంత్రాలు కూడా, అలాగే గోవిందనామాలు కానీ విష్ణు సహస్రనామాలు కానీ ఇవన్నీ కూడా వీలైనంత వరకు ఆ రోజు మనం స్మరిస్తూ ఉందాం. గోవిందా గోవిందా. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విశేషాలు ఉన్నాయండి ఈ ముక్కోటి ఏకాదశికి. ఇంతటితో ఈ వీడియోని ఎండింగ్ చేస్తున్నాను. నాకు తెలిసిన కొన్ని విషయాలను మీతో షేర్ చేసుకున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా అండి, thank you for watching.
thank.